ఎటు చూసినా కూలిన భవనాలు, శిథిలాల కింద ఆర్తనాదాలు, కనీ విని ఎరుగని విధ్వంసం. బర్మా ఇప్పట్లో కోలుకునేలా లేదు. ప్రస్తుతం అందుతున్న సహాయక చర్యలు సరిపోవటం లేదు. అండగా నిలిచేందుకు ఎనభై మంది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని ఆ దేశానికి పంపింది భారత్. మయన్మార్ పక్క దేశమైన థాయిలాండ్ పరిస్థితి కొంచెం బెటర్ అయింది.
మయన్మార్లో భూకంపం విలయం సృష్టించింది. అమెరికా సంస్థల అంచనా ప్రకారం మృతుల సంఖ్య పదివేలు దాటే అవకాశం ఉందని తెలుస్తోంది. రిక్టర్ స్కేల్పై ఏడు పాయింట్ ఏడు మ్యాగ్నిట్యూడ్ తీవ్రతతో వచ్చిన భూకంపం మయన్మార్ను తలకిందులు చేసింది. వందలాది భవనాలు నేలమట్టమయ్యాయి. వేలల్లో జనం గాయపడ్డారు. శిథిలాల్లో చిక్కుకున్న వారిని వెలికితీస్తున్నారు. ముఖ్యంగా మ్యాండలే సిటీ మరుభూమిగా మారిపోయింది. మ్యాండలే సిటీలో ఎక్కడ చూసినా శిథిలాల దిబ్బలే కనిపిస్తున్నాయి. మూడు వందల ముప్పై నాలుగు అటామిక్ బాంబులు పేలితే ఎంత ప్రభావం ఉంటుందో మెండలేపై భూకంపం అంతటి ప్రభావం చూపిందని అంతర్జాతీయ వార్తా సంస్థలు విశ్లేషించాయి. మెండలే మయన్మార్లోనే రెండో అతిపెద్ద సిటీ. ఆ ప్రాంతమంతా భూకంప కేంద్రానికి అతి దగ్గరలో ఉండడంతో పరిస్థితి అక్కడ తీవ్రంగా ఉంది. ప్రస్తుతం అందుతున్న సహాయక చర్యలు సరిపోవడం లేదు. మయన్మార్కు అండగా నిలిచేందుకు ఎనభై మంది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని ఆ దేశానికి పంపింది భారత్. మయన్మార్ను ఆదుకుంటామని పీఎం నరేంద్ర మోడీ హామీ ఇచ్చారు. చైనా కూడా మయన్మార్కు పదమూడు పాయింట్ ఏడు ఏడు మిలియన్ డాలర్ల సాయం ప్రకటించింది. మయన్మార్ పొరుగు దేశమైన థాయిలాండ్ పరిస్థితి కొంచెం మెరుగ్గా ఉంది. నిర్మాణంలో ఉన్న స్కై స్క్రాపర్ కూలడంతో పది మంది చనిపోయారు. కొందరు శిథిలాల కింద చిక్కుకుపోయారు. ఇండియా సహా ఇతర దేశాల నుంచి థాయిలాండ్ వెళ్లిన అనేక మంది పరిస్థితిపై సందేహాలు నెలకొన్నాయి. టూరిస్ట్ డెస్టినేషన్ కావడంతో ప్రపంచంలోని అనేక దేశాల నుంచి పర్యాటకులు వస్తూ ఉంటారు. అలాంటిది నిన్నటి భూకంప వార్త తెలిసి అక్కడికి వెళ్లిన వారి క్షేమ సమాచారం కోసం కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు.